సింగరేణి భూగర్భ గనుల్లో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పర్యటించారు. రామగుండం 11 ఇంక్లైన్ గనిలో సుమారు 700 మీటర్ల లోతులో ఉన్న పని స్థలాలను ప్రత్యక్షంగా పరిశీలించారు. కార్మికుల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. బొగ్గు వెలికితీత పనులపై అధికారులతో చర్చించారు. దేశానికి వెలుగులు ఇస్తున్న సింగరేణిలో కార్మికుల సంక్షేమం కోసం యాజమాన్యం చేస్తున్న కృషిని ప్రశంసించారు. కార్మికుల సమస్యలను రానున్న పార్లమెంటు సమావేశాల్లో ప్రస్తావిస్తానని ఎంపీ వంశీకృష్ణ మీడియాతో వెల్లడించారు.
పడిపోతే కనుక దాన్ని.
అండర్ గ్రౌండ్ మైన్ ఆపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, సింగరేణి కార్మికుడు ఏం కష్టంతో పనిచేస్తున్నాడు, అతని ఇబ్బందులు ఏంది అని చెప్పి ఫస్ట్ హ్యాండ్ తెలుసుకోనికి ఈరోజు మైన్ ఆపరేషన్స్ చూద్దామని వచ్చినాం. ఇవాళ కంటిన్యూస్ మైనింగ్ మోడర్న్ ఎక్విప్మెంట్ తోటి కార్మికులకు సులభంగా మైనింగ్ చేసుకున్నందుకు CM2 machine చూడనీకి వచ్చినాము. ఇక్కడ మేము మైనింగ్ కూడా ఆపరేషన్ జరగడము చూసినాము. నడుస్తుంటే మన బూట్స్ ఏదైతే స్లిప్పరీ కండిషన్స్ ఉన్నాయో, జస్ట్ స్లిప్ అయ్యి కార్మికుడు పడిపోయి ఇంజురీ అయ్యే అవకాశం ఉన్నది. Boots point of view spike boots ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తామని చెప్తున్నారు. సో ఇట్లాంటి కార్మికుడి కష్టాలు ఏమున్నాయో అవి తెలుసుకోనికి అండర్ గ్రౌండ్ మైనింగ్ ఆపరేషన్ పరిశీలించడానికి రావడం జరిగింది.